హాయ్, లైఫ్లో ఏమైనా సాధించాలనుకుంటే 100 గోల్స్ పెట్టుకోకండి. ఒక్క సింగిల్ గోల్ అదేంటి ముందు ఆలోచించుకోండి, బాగా థింక్ చేసి ఒక్కటి, ఒక్క విషయం, ఒక్క గోల్, ఒక గోల్ కార్డ్ తీసుకుంటాం మీరు రాయండి. అందరు చూపించుకోవడానికి కాదండి, రోజు మీరు చూసుకోవడానికి. ఆ వన్ విష్ ఎంత పవర్ఫుల్గా ఉండాలంటే the must అన్నట్టు ఉండాలి తప్ప అయితే అయింది లేకపోతే లేదు కాదు. ఒక్క వన్ విష్, ఒక్క గోల్ పెట్టుకుని గోల్ కార్డ్ మీద రాసుకోండి. ఆ గోల్ కార్డ్ అందరు చూపించుకోవడానికి కాదు, డైలీ మీరు చూడడానికి. ఓకే, ఆ గోల్ కార్డ్ చూసినప్పుడల్లా మీకు ఆ ఫీల్ రావాలి, ఆ కసి రావాలి, ఆ ఎమోషన్ ఉండాలి. ఆ గోల్ కార్డ్ చూసిన ప్రతిసారి అది మీరు ఆల్రెడీ అచీవ్ చేసినట్టు ఆ కాన్ఫిడెన్స్తో, ఆ బిహేవియర్తో మీరు బిహేవ్ చేయండి. రోజు ఒక చిన్న స్టెప్, ఒక చిన్న ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకోండి. అది మీ మనసుకు తెలుసు అండి, ఎవరికి ప్రూవ్ చేసుకోవడానికి కాదు. మీకు తెలుసు నిజంగా నా గోల్ కోసం నేను ఇవాళ నా యాక్షన్ స్టెప్ తీసుకున్నా లేదా, నేను ఆ గోల్ కోసం నేను వర్క్ చేసినా లేదా అని మీకు అర్థమవుతుంది. ఆ ఒక్క గోల్ కోసం ఆ ఒక్క గోల్ కార్డు డైలీ పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం కుదిరినప్పుడల్లా ఎవ్రీ 1-2 అవర్స్ చూసుకోండి. ఆ గోల్ కార్డ్లో మీరు రాసుకున్న విషయం మీరు ఆల్రెడీ అచీవ్ చేస్తే, ఆల్రెడీ అచీవ్ అయినట్టు మీరు ఊహించుకుని అలా బిహేవ్ చేసి ఆ కాన్ఫిడెన్స్తో, ఎనర్జీతో ఎప్పుడైతే మీరు మీ ఎనర్జీని అలా వైబ్రేషన్ని రేస్ చేసుకుని మీరు ఆ ఫీల్, ఆ ఎమోషన్తో కనెక్ట్ అయి ఉంటారో మీ కోరికలు చాలా ఈజీగా నెరవేరిపోతాయి. క్లారిటీ ఎంత ముఖ్యమో ఆ క్లారిటీకి మీ ఎమోషన్ అటాచ్ చేయటము, మీరు విజువలైజ్ చేయటము, మిమ్మల్ని మీరు అది అచీవ్ చేసుకుంటే ఎలా బిహేవ్ చేస్తామని యాక్ట్ చేయడం చాలా important. So make your goal card today and daily దాన్ని చూసి ఫీల్ అయ్యి దానికి ఎమోషన్ అటాచ్ చేసి మిమ్మల్ని మీరు అది అచీవ్ చేసుకుంటే ఎలా బిహేవ్ చేస్తారో దాన్ని ఫీల్ అవుతూ ఒక 11 డేస్ ట్రై చేయండి. మీరు ఈజీగా మీ గోల్స్ని అచీవ్ చేయడం స్టార్ట్ చూస్తారు. Because clarity important, confusion పక్కన పెట్టండి. ఒక సింగిల్ గోల్ మీద ఒక 11 డేస్ వర్క్ చేయండి, మీ లైఫ్ని మీరు మార్చుకోండి. కింద గోల్ కార్డ్ అని టైప్ చేయండి, లేదా మీ గోల్ ఏంటో టైప్ చేయండి అండ్ దానికోసం వర్క్ చేయండి. Thank you. Video like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని కొన్ని నలుగురితో షేర్ చేయండి. నవ్వుతూ ఉండండి, నలుగురు నవ్విస్తూ ఉండండి, నలుగురికి 4 కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. Because life is a game and play to win. Thank you. Stay connected. See you. Bye.